నమస్కారం అండి. నేను మీ doctor Ravikanth Kongara, your family doctor. ఈరోజు మన ఐసీయూలో అడ్మిట్ అయిన ఒక పేషెంట్ గురించి మాట్లాడుకుందామండి. సో ఎక్కువ మంది ఫీవర్ పేషెంట్స్ ఉన్నారు ఐసీయూలో, బట్ ఈ పేషెంట్ డిఫరెంట్ అనమాట. మనం పాము కాటు మీద ఒక వీడియో చేస్తున్నాం. వీడియో చేస్తే దానికి 30 లక్షల వ్యూస్ వచ్చినాయి. ఆ వీడియో చూసి ఒకతను ఈ పేషెంట్ తీసుకొచ్చారు. ఈయన ఒక రైతు, ఏజ్ కూడా 28 ఏళ్ళు 29 ఏళ్ళు అలా ఉంటాయి. తను పొలంలో మందు కొడుతున్నాడు. మినుములు ఉంటాయి కదండి, మినుములు పండించే దాంట్లో మందు కొడుతూ ఉన్నారు. మందు కొట్టుకుంటూ ముందుకెళ్తూ ఉన్నాడు. సో కాలుకి ఏదో ఒక ముళ్ళులాగా తగిలిందో ఏదో అనిపించింది తనకి, అరికాల్లో కాదు పైన, లేదన్నా ఏదో కుట్టినట్టు అనిపించింది. అది కందిరిగా, అది కుట్టిన వెంటనే తెలియలా, కొంచెం ముందుకెళ్ళగానే అక్కడ నొప్పి వస్తూ ఉంది బాగా నొప్పి వస్తూ ఉంటే ఏంటా అనేది తెలియలేదు తనకి, తను చూసుకోలేదు. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత బాగా నొప్పి వస్తుంది ఆ కుట్టిన దగ్గర. కందిరిగేమో అని అనుకున్నారు, బట్ ఎందుకైనా మంచిది, ఏదో నొప్పి బాగా వస్తుంది కదా అని చెప్పి వెతికారు, ఏమన్నా పాము లాంటిది ఏమన్నా ఉందా అని. వాళ్ళకేం పాము కనపడలేదు, అక్కడ పాము ఏం కనపడలేదు. సో ఎందుకైనా మంచిది మన వీడియోలో చెప్పినవన్నీ చూసి, సరే పాము కరవలేదు ఏం పర్వాలేదు, ఒక నిజంగా పామే కరిచుంటే, ఇప్పుడు అది విషసర్పం అయ్యి ఉంటే ప్రాణాల మీదకి వచ్చేది కదా. ఇప్పుడు 100 మంది పాముల్లో 10 నుంచి 15% విషసర్పాలు ఉంటాయి, మిగిలిన 75 నుంచి 85% విషసర్పాలు ఉండవు. సో ఎందుకైనా మంచిది, ఈ పేషెంట్ ఏం ఖర్చిందో తెలీదు, కానీ వెంటనే అక్కడ వాళ్ళు మారుమూల విలేజ్ నుంచి వచ్చారు, అంటే దగ్గర దగ్గర 100 కిలోమీటర్స్ పైన ఉంటారు. సో అక్కడ ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి అక్కడ వెంటనే ఎందుకైనా మంచిదని అక్కడ ఇంజెక్షన్ తీసేసుకున్నారు. ఆ గవర్నమెంట్ డాక్టర్ కూడా చాలా మంచి చేశారు యాక్చువల్గా. ఏమో ఏదో కుట్టింది అంటున్నావు కదా, ఏ విషసర్పమో అని చెప్పేసి 10 ఇంజెక్షన్లు యాంటీ స్నేక్ వెనమ్ ఇచ్చేశారు. యాంటీ స్నేక్ వెనమ్ అనేది చాలా అద్భుతమైన మెడిసిన్ అండి. సో మనకి కరిచింది పామా కాదా, ఏం కరిచిందో తెలియదు, కానీ ఖచ్చితంగా కరిచింది, నొప్పి వస్తుంది అక్కడ అంటే కనుక వెంటనే యాంటీ స్నేక్ వెనమ్ తీసుకోవాలి. 10 ఇంజెక్షన్లు ఇచ్చారు, ఒక్కొక్క ఇంజెక్షన్ 700 రూపాయలు. అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రీగా ఇచ్చారు. ఫ్రీగా ఇచ్చేయటం అన్నిటికన్నా మంచి జరిగింది ఆయనకు అక్కడ జరిగిందండి. అంటే కరిచిన గంటకే ఆయన గంట 2 గంటల్లో వెళ్ళిపోయాడు. ఆ ఇంజెక్షన్స్ తీసేసుకున్నాడు. తీసేసుకున్న తర్వాత ఎందుకైనా మంచిదని బ్లడ్ టెస్ట్లు చేశారు. చేస్తే ఇంకొక 2 గంటలు గవర్నమెంట్లో బ్లీడింగ్ టైం, క్లాటింగ్ టైం అని ఉంటుంది. క్లాటింగ్ టైము 35 నిమిషాలు వచ్చింది, మామూలుగా 3 నిమిషాలు ఉండాలి. అంటే చాలా సింపుల్ టెస్ట్ క్యాపిలరీ. నేను క్లాటింగ్ టైం టెస్ట్ ఎలా చేయాలనేది నేను చూపిస్తాను. సో అది చాలా సింపుల్ టెస్ట్. అది అక్కడ చేస్తే 3 నిమిషాల్లో బ్లడ్ క్లాట్ అవ్వాలి. ఇప్పుడు మనకి ఇక్కడ చిన్న కట్ అయింది అనుకోండి, కత్తితో కట్ అయింది అనుకోండి, మనకి రక్తస్రావము అవుతుంది, కానీ ఎట్టి పరిస్థితుల్లో కొంచెం పెద్ద గాయమైనా 3 నిమిషాల్లో ఆగిపోవాలి.
3 నిమిషాల్లో ఆగలేదనుకోండి, అది బ్లడ్ క్లాటింగ్లో ఏదో తప్పు జరుగుతున్నట్టు అర్థం అనమాట. సో తనకి 3 నిమిషాలు ఉండాల్సిన బ్లడ్ క్లాటింగ్ టైము 35 నిమిషాలు ఉంది. ఇంకెంటనే వాళ్ళు భయపడిపోయి, ఇంకా ఎందుకంటే అది పెరిఫెరల్, వాళ్ళు చేయాల్సిన అన్నిటికన్నా గొప్ప సహాయం అతనికి చేసేసారు యాంటీ స్నేక్ వెనం ఇవ్వటం అనేది. ఎప్పుడైతే 35 నిమిషాలు క్లాటింగ్ టైం వచ్చిందో వెంటనే వాళ్ళు ఇంక ఇక్కడ వద్దు, నువ్వు ఇవ్వాల్సిన ఫస్ట్ ఎయిడ్ ఇచ్చేసావు, నువ్వు పెద్ద హాస్పిటల్కి ఎక్కడికైనా వెళ్ళిపో అంటే వాళ్ళు విజయవాడ వచ్చారు. విజయవాడ వచ్చి వాళ్ళకి ఎక్కడికి వెళ్ళాలో తెలియక మన వీడియో చూశారు కాబట్టి వెంటనే వెళ్ళాలి కదా, ఏం కుట్టిందో తెలియదు కదా, అయినా కానీ ప్రొఫిలాక్టిక్గా ఏఎస్వి తీసుకున్నారు. సో ఇదంతా జరిగి ఒక 3-4 గంటలు అయింది. మళ్ళీ అక్కడి నుంచి రావడానికి ఒక 5-6 గంటలలో ఆల్రెడీ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి యాంటీ స్నేక్ వెనం తీసుకుని టెస్ట్ చేసేసరికి అది బ్లడ్లోకి వెళ్ళిపోయింది, రక్తం గడ్డగట్టే తత్వం తగ్గిపోయింది. 35 క్లాటింగ్ టైం అంటే ఏంటి ఇప్పుడు అర్థమైంది, ఏం పాము గరిచింది అనేది మనకు అర్థమైపోయింది. రక్తపింజర కరిస్తేనే బ్లడ్ క్లాటింగ్ తగ్గిపోతుంది. బ్లడ్ క్లాటింగ్ తగ్గిపోయి రక్తస్రావం అయ్యి కానీ ఆ విష ప్రభావం వల్ల బ్రీతింగ్ ఆగిపోయి కానీ వాళ్ళు చనిపోయే అవకాశం ఉంటుంది. నాగుపాము కరిసింది అనుకోండి, వాళ్ళు నురగలు కక్కినట్టు వచ్చి చనిపోతారు, అది బ్రీతింగ్ ఆగిపోయి. కానీ ఇట్లా బ్లడ్ క్లాటింగ్ ప్రాబ్లం రాదు. సో ఇప్పుడు ఖచ్చితంగా ఆయన కలిసింది మన దగ్గరికి రాగానే PT-INR test అని ఉంటుంది కన్ఫర్మేషన్కి. పీటీ ప్రోథ్రాంబిన్ టైం అంటే బ్లడ్ క్లాటింగ్కి సంబంధించింది. ప్రోథ్రాంబిన్ టైం అనే టెస్ట్ చేస్తే అది 15 సెకండ్లు ఉండాలి ప్రోథ్రాంబిన్ టైమ్. ఆ పేషెంట్కి మోర్ దాన్ 100 ఉంది, ఎంత ఉందో కూడా తెలియదు. మిషన్కి రేంజ్ ఎప్పుడైనా మిషన్, ఇప్పుడు మన వేయింగ్ మిషన్ ఉందనుకోండి, 100 కేజీలు 150 కేజీల వరకు చూస్తుంది. దాని మీద 500 కేజీలు మనిషిని పెడితే అది కొలవలేదు కదా, అది 100 అని చూపిస్తుంది, 500 అని చూపించదు. దాంట్లో ఉన్న మ్యాక్సిమం ఎంతో అక్కడి వరకు వచ్చి చూపిస్తుంది. అట్లాగే ఈ మిషన్లో కూడా 15 సెకండ్లు ఉండేది, 100 దాటిపోయింది, ఎంత ఉందో కూడా తెలియదు అన్నట్టుగా వచ్చింది రిపోర్టు. ఇంకా వెంటనే రక్తపింజరని కన్ఫర్మ్ చేసుకున్నాము. కన్ఫర్మ్ చేసుకుని యాంటీ స్నేక్ వెనం సరిపోలేదు ఇంకా, ఎందుకంటే క్లాటింగ్ టైం పెరిగింది, ప్రోథ్రాంబిన్ టైం పెరిగింది. వెంటనే ఇంకొక 10 ఇంజెక్షన్స్ మేము యాంటీ స్నేక్ వెనం ఇచ్చి, బ్లడ్ క్లాటింగ్ జరగాలంటే ఏం చేయాలి, ఆల్రెడీ ఉన్న క్లాటింగ్ ఫ్యాక్టర్స్ అన్నీ ఆ విషం వల్ల పోయినాయి. ఇప్పుడు కొత్తగా క్లాటింగ్ ఫ్యాక్టర్స్ ఇవ్వాలి. కొత్తగా క్లాటింగ్ ఫ్యాక్టర్స్ రక్తంలోకి అప్పటికప్పుడు ఎలా వస్తుంది, తెల్ల రక్తం ఎక్కించాలి. ఫ్రెష్ ఫ్రోజన్ ప్లాస్మా అంటారు. సో FFP అంటారు. FFP అంటే ఇప్పుడు తెల్ల రక్తం అంటారు. ఇప్పుడు మన రక్తం ఉందనుకోండి, రక్తం మనం తీసిన తర్వాత దాంట్లో సగం ఎర్ర రక్త కణాలు ఉంటాయి, సగం సీరం అంటారు, సీరం are plasma అంటారు. ఆ ప్లాస్మా పైన ఉంటుంది. ఆ ప్లాస్మా ఎక్కించాలి. ఆ ప్లాస్మా ఎక్కిస్తే వెంటనే bleeding time, clotting time, prothrombin time అనేది సరైపోతుంది, రక్తపింజరకి విరుగుడులాగా అవుతుంది. వెంటనే అది ఎక్కించాము. ఎక్కించిన తర్వాత bleeding time, clotting time and prothrombin time నార్మల్కి వచ్చినాయి. అంటే 100 దాటి ఉన్న ప్రోథ్రాంబిన్ టైం అనేది వెంటనే ఎఫ్ఎఫ్పిస్ ఎక్కించిన వెంటనే గంటలో చేస్తే మనకి అది నార్మల్కి వచ్చేసింది. సో ఇప్పుడు క్లాటింగ్ ప్రాబ్లం అవ్వదు. సో ఇతనికి కాలు పాదం మీద పైన అంటే బొటన్ వేలు కన్నా కొంచెం పైన కరిచింది పాము. అక్కడంతా నల్లగా అయిపోయింది. అంటే సరే ఇప్పుడు చాలామంది విషం తీద్దామని అక్కడ ఘాటు పెట్టి ఆ విషానికి బయటికి దారి ఇవ్వాలి. ఎందుకంటే దాంట్లో ఉన్న విషం వల్ల కాలంతా నల్లగా అయిపోయి ఆ నల్లగా అయినది ఫస్ట్లో ఓన్లీ బొటన వేలు ఆ కాలు పాదం వరకే ఉంది. మరుసటి రోజు కల్లా ఈ ట్రీట్మెంట్ అంత అయిపోయింది, బ్లీడింగ్ టైము, క్లాటింగ్ టైము అన్నీ సరైపోయినాయి. ఆ నెక్స్ట్ డే ఆ నల్లగా ఉన్న కాలు పైకి మోకాలు పై వరకు పాకింది. అంటే అది స్ప్రెడ్ అవుతూ ఉంది. ఆ విషం కూడా ఎఫెక్ట్. అంటే పాము నోట్లో కొన్ని బ్యాక్టీరియా ఉంటాయి కదా, అది ఇట్లా గుచ్చి లోపలికి వెళ్ళి విషంతో పాటు ఆ బ్యాక్టీరియా కూడా వెళ్ళి స్ప్రెడ్ అవుతూ ఉంది ఇన్ఫెక్షన్. దాన్ని సెల్యులైటిస్ అంటారు. ఆ విషానికి కూడా దారి లేదు బయటికి వెళ్ళటానికి. అది ఇంజెక్షన్ లాగా లోపలికి ఇంజెక్ట్ చేసింది. అక్కడంతా విష పదార్థాలు, డెత్, ఇన్ఫెక్షన్, నెక్రోసిస్ అన్నీ ఉన్నాయి అక్కడ. బ్లడ్ క్లాటింగ్ అవ్వకుండా నల్లగా అయిపోయింది. దానికి ఆ విషానికి బాడీలోకి కొద్ది కొద్దిగా పాకుతూ ఉంది కానీ బయటికి దారి లేదు. సో చిన్న కట్టు ఇవ్వాలి, కట్టించి దానికి దారి బయటికి ఇచ్చేసేయాలి. సో అది ఇద్దామంటే బ్లీడింగ్ టైం, క్లాటింగ్ టైం ఎక్కువ ఉన్నప్పుడు ఇస్తే ఆ రక్తస్రావము ఆగక చనిపోతారు కొంతమంది. ఎందుకంటే మనం 35 నిమిషాలు ఉన్నదాన్ని చూసుకోలేదనుకోండి. ఇలా ఒక పేషెంట్కి నేను ఇదివరకు ఒక వీడియో చేశాను, మన పాము కాట్ వీడియో చూసి నాకు వాళ్ళ నాన్న ఫోన్ చేశారనమాట. మా అబ్బాయికి ఇలా జరిగింది, ఇలా జరిగింది. ఆ అబ్బాయికి ఇలాగే ఏదో నల్లగా అయిపోయింది, ఇన్ఫెక్షన్ వచ్చిందని తొడకి ఘాటు పెడితే ఆ ఘాటు దగ్గర నుంచి రక్తస్రావం ఆగకపోతే 72 రక్తాలు ఎక్కించారు. 72 రక్తం సీసాలు ఎక్కించారనమాట. సో ఆ వీడియో ఉంది, అది కూడా చూడండి. సో అందుకని తొందరపడి ఘాటు పెట్టేయకూడదు. సో మనం దాన్ని చూసుకుని ఆ bleeding time, clotting time, prothrombin time నార్మల్కి వచ్చిన తర్వాత అప్పుడు కాలు ఇంకా స్ప్రెడ్ అయిపోతుందని చెప్పి అప్పుడు చిన్న ఘాటు పెట్టి ఆ విషానికి దారి బయటికి ఇచ్చేసిన తర్వాత ఆ వాపు తగ్గిపోయింది, నొప్పి తగ్గిపోయింది. తనతో ఇప్పుడు ఐసీయూలోనే ఉన్నాడు, రికవర్ అవుతున్నారు. మేబీ రేపో ఎల్లుండో డిశ్చార్జ్ చేస్తాము, కాలు ఇంకొంచెం ఇంప్రూవ్ అయ్యాక. తనతో కూడా మనం ఒక 2 నిమిషాలు మాట్లాడదాము. అట్లీస్ట్ మన వీడియో ద్వారా ఎర్లీగా యాంటీ స్నేక్ వెనమ్ అనేది దొరకటం జరిగింది. ఈ యాంటీ స్నేక్ వెనమ్ అనే ఇంజెక్షన్ నేను చూపిస్తానండి. అది 700 రూపాయలే ఉంటుంది. సో 10 ఇంజెక్షన్లు ప్రతి విలేజ్లో రైతువారి కుటుంబంగా ఉండేవాళ్ళు ఓ 10-20 మంది డబ్బులు పోగు చేసుకుని ఆ ఇంజెక్షన్ అక్కడ పెట్టుకోండి. సో అక్కడ ఎనీ హాస్పిటల్, దగ్గరలో ఉన్న హాస్పిటల్, ఇక్కడ టైం రక్తపింజర కరిస్తే మనకి ఎక్కువ టైం ఉండదండి, ఒక్కోసారి 6 గంటల్లో చచ్చిపోతారు. సో ఆ టైంకి ఆ ఇంజెక్షన్ పడితే కనుక అట్లీస్ట్ హాస్పిటల్కి రాగలుగుతారు. ఇప్పుడు చూడండి అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంత మంచి జరిగిందో వాళ్ళకి. 6 ఇంజెక్షన్లు ఇచ్చారు, ఫస్ట్ ఎయిడ్ అయిపోయింది, వాళ్ళు బ్లీడింగ్ టైం, క్లాటింగ్ టైం చేశారు, అమ్మో ఇదేదో ఎక్కువ ఉంది, తేడా కొడుతుంది, ఇంకా పంపించేసేయాలని చెప్పి. ఎందుకంటే మారుమూల తెల్ల రక్త కణాలు అక్కడ దొరకవు, తెల్ల రక్తం దొరకదు, చిన్న విలేజెస్లో బ్లడ్ బ్యాంక్స్ ఉండవు. సో అలాంటి వాటి కోసం ఖచ్చితంగా పైకి రావాల్సిందే. సో ఈ విధంగా ఆ పేషెంట్ సేవ్ అవటం జరిగింది. Thank you very much.